ఈరోజు ఆయన తిరిగి రాబోతున్నాడు. ఆయన చెప్పినటువంటి మాటను మరి శిష్యులు మర్చిపోయారు. యేసు ప్రభుతో తిరిగినటువంటి వారు మర్చిపోయారు. ఆయనతో సహవాసం చేసినటువంటి వారందరూ కూడా యేసు ప్రభు తిరిగి లేస్తాడన్నటువంటి మాటలు మర్చిపోయి జీవిస్తూ ఉన్నారు. కొంతమంది ఈ పరిసయ్యులు యేసు ప్రభు లేస్తాడని వారు చెప్తున్న మాట మనం చూడొచ్చు. ఆ వంచకుడు సజీవుడై ఉన్నప్పుడు మూడు దినములైన తర్వాత నేను లేచెదనని చెప్పినది మాకు జ్ఞాపకం ఉన్నది. వారు వెళ్ళి చెప్తున్నారు, అయ్యా ఆయన చెప్పిన మాట జ్ఞాపకం ఉన్నది. ఏమిటి ఆయన చెప్పినది? మూడవ దినమున నేను తిరిగి లేస్తాను, మూడవ దినమున నేను తిరిగి లేస్తాను అన్నటువంటి దేవుని మాట, యేసయ్య మాటను వారు జ్ఞాపకం ఉంచుకున్నారు. ఈరోజు యేసుతో ఉన్నటువంటి వారు మరచిపోయారు.